హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో ఈ సమ్మర్కి చల్ల చల్లగా పాలతో ఐస్ క్రీమ్ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చల్ల చల్లగా ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. ఇక లేట్ చేయకుండా ఈ ఐస్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక అర లీటర్ పాలనైతే తీసుకుందాము. ఈ పాలలో నుంచి ఒక చిన్ని గిన్నెలో కొన్ని పాలనైతే తీసుకుందాము, అంటే ఒక అరకప్పు. మిగిలిన పాలని వేరొక గిన్నెనైతే తీసుకొని దాంట్లోకి పోసుకొని వేడి చేసుకుందాము. ఈ పాలు వేడెక్కే లోపల మనం ముందుగా ఒక గిన్నెలో పెట్టుకున్న ఈ పాలల్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని అయితే వేసుకొని ఉండలు లేకుండా పాలల్లో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పక్కన ఉంచాలి. ఈ లోపల స్టవ్ మీద పెట్టిన పాలు కూడా వేడెక్కాయి. వీటిని ఒక నాలుగు నుంచి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పాలని బాగా మరగనివ్వాలి. ఇలా ఒక నాలుగు నిమిషాల పాటు పాలు బాగా మరిగిన తరువాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న పాలు కార్న్ఫ్లవర్ని మరొకసారి బాగా కలిపి కాగుతున్న ఈ పాలల్లో అయితే వేయాలి. ఇలా వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ మరగనివ్వాలి. ఇలా మనం కార్న్ఫ్లోర్ వేయడం వలన పాలనేవి ఇంకొంచెం చిక్కబడతాయి. ఈ పాలని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మరగనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత చూశారు కదా, పాలనేవి చిక్కపడ్డాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తరువాత ఒకసారి ఇలా బాగా కలుపుకొని పక్కన ఉంచాలి. తరువాత ఒక మిక్సీ గిన్నెనైతే తీసుకోవాలి. దాంట్లోకి నేను ఒక ముప్పావు కప్పు తురిమిన బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. బెల్లానికి ప్లేస్లో చక్కెరనైనా తీసుకోవచ్చు. అలాగే ఫ్లేవర్ కోసం ఏలకల పొడి అయితే కొంచెం వేశాను, లేదా వెనిలా ఎసెన్స్ని కూడా తీసుకోవచ్చు. అలాగే పూర్తిగా చల్లారిపోయిన ఈ పాలని కూడా మిక్సీ జార్లోకి వేసుకునేసి ఒక హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూశారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఐస్ క్రీమ్ మిక్స్ని ఇలా ఐస్ క్రీమ్ కప్పుల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం కప్పుల్లోకి వేసుకొని వాటికున్న క్యాప్స్ని అయితే వేసేసుకోవాలి.
మిగిలిన ఐస్ క్రీమ్ మిక్స్ని ఒక చిన్న బాక్స్లోకి అయితే తీసుకోవాలి, లేదా ప్లాస్టిక్ డబ్బాలో కన్నా తీసుకొని పైన బాదం పప్పు అలాగే జీడిపప్పు సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకొని మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఎనిమిది నుంచి తొమ్మిది గంటల పాటు ఉంచాలి. తొమ్మిది గంటల తర్వాత చూడండి, ice cream అయితే చాలా బాగా రెడీ అయిపోయింది. చూశారు కదా, మనం ఈ డబ్బాలో వేసిన ice cream కూడా ఎంత గట్టిపడిందో. అంతేనండి, ఎంతో సింపుల్గా అయితే రెడీ అయిపోతుంది. అలాగే ఈ ice cream కప్పుల్లో వేసిన ఐస్ని కూడా చూద్దాము. వీటిని ఒక రెండు మూడు సెకండ్లు వాటర్లో డిప్ చేసి ఇలా తీసామంటే చాలా సింపుల్గా అయితే వచ్చేస్తాయి. అంతేనండి, ఎంతో సింపుల్గా అయితే పాలతో ice cream రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో మీరు ఇలా ట్రై చేయండి. ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా అయితే తింటారు. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ice cream రెడీ చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకైతే లైక్ చేయండి. Thanks for watching.